Praise the Lord. ఈరోజు వాక్యాంశము ఫిలిప్పీ పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనం. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఎంత చక్కని మాట రాస్తున్నాడు. ప్రభువుతో ఎల్లవెల్లా ఉండాలన్న ఆయన ఆశను రాస్తూ ఉన్నాడు. అది నాకు మరి మేలు అని కూడా అంటున్నాడు. నిజంగా ఇటువంటి ఆశ ఈరోజు ఎవరైనా కలిగి ఉంటారా? సహోదరి, వింటున్న సహోదరుడా, నీవైతే ఇటువంటి ఆశ కలిగి ఉన్నావా? ఎలాగైనా క్రీస్తుని చేరుకోవాలి, ఆయనతో ఉండవే నాకు మేలని ఏ రోజైనా ఆలోచించేవా? అసలు పౌలులాగా నీవు ఆలోచించగలవా? అటువంటి ఉన్నతమైన ఆశ నీవు కలిగి ఉండగలవా? ఎంతసేపు ఈ లోకము, లోక విషయాల మీదే దృష్టి పెడుతున్నావేమో. నీవు ఆయనతో పాటు ఆయన రాజ్యంలో యుగయుగాలు సంతోషంగా ఉండాలన్న కోరిక కలిగిన వ్యక్తివేనా? మరి క్రీస్తు మీద ఆశ ఉందా, లోకం మీద ఆశ ఉందా? ఒకసారి ఆలోచించు. ఈ ప్రశ్నలన్నిటికీ నీ దగ్గర సమాధానం ఉందా? అపొస్తలుడైన పౌలు మాటలను బట్టి ఈరోజు నిన్ను నువ్వు మార్చుకోవాలి. పౌలు రోషంగా ఇలా అంటున్నాడు, నిన్ను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండాలని ఉంది, అది నాకు మేలు అని ఎంతో చక్కగా దేవుని మీద తనకున్న ప్రేమను తెలియజేస్తూ ఉన్నాడు. ఈ లోక విషయాలు, లోకం మీద ఆయనకి ఏమాత్రం ఆశ లేదు. కేవలం ప్రభును చూడాలని, ఆయన చేరుకోవాలని, అక్కడ ఆయనతో యుగయుగాలు సంతోషంగా ఉండాలన్న ఆశని కలిగి ఉన్నాడు. ఇటువంటి ఆశ ఈరోజు నీవు కలిగి ఉండాలి. అంతేకాదు, ప్రతి క్రైస్తవుడు కూడా కలిగి ఉండాలి. కానీ దీనికి భిన్నంగా క్రైస్తవులు ఆలోచిస్తారు. లోకము, లోక విషయాల మీదే, లోకాశలు, లోక ఆకర్షణల మీదే శ్రద్ధ పెడతారు. కానీ దేవుని గురించి, దేవుని రాజ్యం గురించి ఆలోచించే వాళ్ళు బహు తక్కువగా ఉంటారు. క్రీస్తుని అంతలాగా ప్రేమించే వాళ్ళు బహుశా ఎవరు ఉండరేమో. కానీ ఈ వాక్యం మీ వద్దకు వస్తున్నప్పుడు ఖచ్చితంగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది ఉంది సుమా. ఏది నీకు మేలు అనేది ఆలోచించు. మరి పౌలుకైతే యేసుతో ఉండడమే మేలు అంటున్నాడు. మరి నీకైతే ఏది మేలు? ఏమని ఆలోచిస్తున్నావు నువ్వు? నీ ప్రభువుతో యుగయుగాలు ఉండటమే నీకు మేలవుతుంది కదా. నిత్యము ఆనందంగా ఆయనతో గడపడమే నీకు మేలు కదా. నిత్య నరకాగ్ని నుంచి నీవు నువ్వు తప్పించుకోవడమే నీకు మేలు కదా. నీ ఆత్మని నిత్య నరకాగ్ని నుంచి తప్పించుకుని నిత్య జీవానికి తీసుకెళ్ళడమే నీకు మేలు కదా. బ్రతికి ఉన్నంత వరకు కూడా ఆయన పని చేయడం నీకు మేలు కదా. క్రీస్తు కోసమే నీవు జీవించడం, ఇంకా ఆయన కోసమే బ్రతకడమే నీకు మేలు. కాబట్టి ఏది మేలు అనేది ఆలోచించుకుని ఆ విధంగా నిర్ణయం తీసుకో. ఆలస్యం చేయక ఇప్పటి వరకు నువ్వు ఎటువంటి వ్యక్తివైనా ఇప్పటి నుండైనా నిన్ను మార్చుకో. క్రీస్తు మీద ఆశ పెట్టుకుని ఉండు. అంతేకాదు, నీవు కూడా అపొస్తలుడైన పౌలు వలె నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరి మేలు అని నీవు కూడా అనగలగాలి. అటువంటి అనుభవంలోకి నీవు నడవాలంటే నీవు కూడా అపొస్తలుడైన పౌలు వలె దేవుని ఎక్కువగా ప్రేమించాలి. అంతేకాదు, లోక విషయాల మీద దృష్టి పెట్టడం మానేసి ప్రభు మీద దృష్టి పెట్టడం నేర్చుకోవాలి. కాబట్టి ఇప్పటి వరకు నువ్వు ఎలా బ్రతికినా ఇక మీద క్రీస్తు కోసమే బ్రతకడం నేర్చుకో. ఆమెన్.